తిరుపతి జిల్లా వాకాడు మండలం తూపిలిపాలెం బీచ్ పక్కన ఉన్నటువంటి పదిహేను గిరిజన కుటుంబాలకు మానవ హక్కుల మరియు ఆర్టీఐ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం సురేందర్ రెడ్డి సొంత నిధులతో బియ్యం, నిత్యావసర సరుకులు, బట్టలను పంచి దాతృత్వం చాటుకున్నారు. వాకాడు మండలంలోని తోపిలిపాలెం బీచ్ సమీపంలో జనసంచారానికి దూరంగా ఉన్నటువంటి పదిహేను గిరిజన కుటుంబాలను గుర్తించి వారితో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకుని వారికి బియ్యం, బట్టలు మరియు నిత్యావసర సరుకులను తన సొంత నిధులతో శ్రీనివాస విద్యాసంస్థల చైర్మన్ మరియు మానవ హక్కుల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం సురేందర్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదిహేను గిరిజన కుటుంబాలు ఎటువంటి సౌకర్యం లేకుండా సరైనటువంటి ఇల్లు, కరెంటు వసతి, వారి పిల్లల చదువుకునుటకు బడులు లేవని, తాగడానికి కనీసం మంచినీరు కూడా దొరకని దీన స్థితిలో ఎటువంటి గుర్తింపు పొందిన ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డులు కానీ వారికి లేవని తెలియజేశారు. ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి ఈ గిరిజన కుటుంబాలకు సరైనటువంటి వసతులు కల్పించాలని, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు వారికి కనీస హక్కులను అందజేయాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మానవ హక్కుల సంఘం మరియు ఆర్టీఐ వ్యవస్థాపకులు జిలానీ భాష, నీలం మంజిత్ రెడ్డి, మధు, అమ్మ ఫౌండేషన్ స్వప్న తదితరులు పాల్గొన్నారు.